హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము తుంగలంలో అదేంటి శివాలయం దగ్గర ఉన్న అన్న సంతర్పణ కోసం వచ్చామన్నమాట. చూసావా మా వాళ్ళు అసలు ఎక్కడ తగ్గరు, మామూలుగా కాదు. వడ్డానికి అందరికన్నా ముందు పదకొండు గంటలకి వచ్చి కూర్చున్నాం మేము. కానీ ఇంకా ప్రజలే రాలేదు, కానీ మేము అందరం రెడీ. మీరు ఐటమ్స్ చూడాలనుకుంటున్నారు కదా, చూసారా? చూడగానే నోరు ఊరుతుంది కదా. అన్నదానం అండి, వచ్చేయండి పర్వాలేదు, తుంగలంలో అవుతుంది.
బంగాళదుంప కర్రీ, వంకాయ కర్రీ,
ఇంకా ఈవిడ పేర్లు కూడా చెప్తుంది, చెప్పమ్మా.
బంగాళదుంప బఠానీ కర్రీ అండి.
ఆ గట్టిగా చెప్పాలమ్మా.
ఇది వంకాయ బఠానీ, ఇది వంకాయ బఠానీ, ఇది టమాటా రైస్, ఇది పులిహోర,
వంకాయ బఠానీ అమ్మా, టమాటా రైస్ అమ్మా, ఇది చింతపండు నిమ్మకాయ అమ్మా,
ఇది కొరియాండర్ రైస్,
కోరియాండర్ రైస్ అంట అమ్మా, బూర్లే గారి ప్రసాదం.
గారి.
అబ్బో మీరు ఆకలి మా వాళ్ళందరూ చూసారు, అసలు మామూలుగా వడ్డించట్లే.
అందరూ రండి.
ఇదిగో ఉమ్మా, నువ్వేం వడ్డిస్తున్నావు?
నేను బంగాళదుంప కూర.
బంగాళదుంప కూర. మరి నేనే వడ్డించాలి. నేను వీళ్ళందరికీ వీడియో తీస్తున్నాను, ఒకరు ఉండాలి కదా పాపం ఈ మెమరీస్ అన్ని స్టోర్ చేయడానికి, అందుకే అది నేను. భలే ఉన్నాయండి ప్రజలు, త్వరగా రండి అబ్బా.